హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మా ఊరు చూపిస్తానండి. మా ఊరు ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. అంతేకాదు, మా అమ్మాయిని ఇంజక్షన్ చేయించడానికి అంగన్వాడికి తీసుకెళ్తున్నాను. 10వ నెల వచ్చింది. ఇంజక్షన్ చేయించాలి. అలా తీసుకెళ్తా మా ఊరు చూపిస్తాను, చూసేయండి. హాయ్ అండి, ఇప్పుడు వెళ్తున్నాం మేము. ఇదిగోండి మా ఊరు. వెళ్తున్నాం రోడ్డు అప్పుడే చూపిస్తాను. ఇవన్నీ తోటలేనండి, మొత్తం తోటలు ఎక్కువ ఉంటాయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు, చూసిన వాళ్ళు కూడా లైక్ చేయండి. లైక్ చేయట్లేదు, చూస్తున్నారంతే. లైక్ చేస్తే నాకు కొంచెం బూస్ట్ ఉన్నట్టు ఇంకా మంచి వీడియోలు తీస్తాను. కొత్తగా చూసిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. చూసిన వాళ్ళు లైక్ చేయండి. లైక్ చేయట్లేదు అంటే చూసేసి వెళ్ళిపోతున్నారు, లైక్లు తక్కువ ఉంటున్నాయి. సరేనండి, లైక్ చేయండి ప్లీజ్. ఇదిగోండి మా ఊరు. తోటలు ఎక్కువ ఉంటాయి ఇల్లుల కన్నానే. కొంచెం ఎదరికి ఇంకా ఉంటుందండి ఊరు, పెద్దది. అంటే మా ఊరు మట్టికి కొంచెం చిన్నది, 20 ఇల్లులు అలా ఉంటాయి. తోటలు ఎక్కువ ఉంటాయి. బాగుంటుందండి లొకేషన్ అయితే, చాలా బాగుంటుంది. అంగన్వాడికి వెళ్తున్నాం, నడిచి వెళ్తున్నాం. బండి ఎలా వేసుకెళ్ళచ్చు కానీ వీడియో తీద్దాం నడిచి వెళ్తున్నాము. సరేనండి, అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. వచ్చేసామండి అంగన్వాడికి అయితేని. ఇది అంగన్వాడి, అది స్కూల్ అండి, బోడి స్కూలు. వచ్చేసాం.
ఈరోజు మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే, మెయిన్ అతిసారం గురించి, స్టాప్ డయేరియా అని చెప్పేసి వీడియో కదమ్మా, ఫొటోస్ అది. స్టాప్ డయేరియా, స్టాప్ డయేరియా అంటే ఏంటంటే అతిసార వ్యాధిని నివారించడం అన్నమాట. అతిసారం అంటే ఏంటో తెలుసా? ఏంటి? వాంతులు, విరోచనాలు. ఎందుకంటే ఇది వాతావరణం వర్షాకాలం కాబట్టి నీరు, ఆహారం కలుషితం అవుతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే, ఈ ప్యాకెట్స్ గురించి ఏమన్నా మీకు తెలుసా? ఏమంటారు?
అక్కడ పెట్టండి. రెండు కాదు, ఇంకా ఉంటాయి, వీళ్ళకి ఇచ్చారు.
ఇంజక్షన్ అయితే చేయించేసానండి. వెళ్ళిపోతున్నాము, ఇంటికి వెళ్ళిపోతున్నాము. అదిగో అక్కడ చేయించాము స్కూలు, అంగన్వాడి. కొంచెం మీటింగ్ ఉంది, ఆ మీటింగ్ కూడా చూసాం. చాలా ఏడ్చిందండి. కానీ మేడం గారు తీయొద్దు అన్నారు, తీయలేదు. ఇంజక్షన్ చేయించినప్పుడు తీయకూడదు అని చెప్పారు ఏఎన్ఎం గారు, తీయలేదు. ఇదిగోండి మా ఊరు. ఇటు వెళ్ళాలండి, ఇటు వెళ్ళాలి. సరేనండి.